అలాగే ఇళయరాజా గారి పాట, ఇళయరాజా గారి మ్యూజిక్ చేయకుండా పాట ముందు షూట్ చేసి తర్వాత మ్యూజిక్ చేసి తర్వాత ఎడిటింగ్ చేశాను. ఆ సందర్భం కూడా ఉంది.
అవును, ఒక సందర్భం ఉంది. అవును అవును, లేడీస్ టైలర్.
అది లేడీస్ టైలర్కి, అది కూడా హిట్ పాట అండి.
పాట రికార్డింగ్ అవ్వకుండానే షూటింగ్ అయిపోయింది.
షూటింగ్ అయిపోయిందండి. షూటింగ్ చేసాను, చేశాక రికార్డింగ్ చేసాం. పొద్దున్న రికార్డింగ్ అయింది, మధ్యాహ్నం తర్వాత ఈ టైంకి ఎడిటింగ్ అయిపోయింది. సాయంకాలం 7 గంటలకు పట్టుకెళ్ళి ఆ క్యాన్ పట్టుకుని వెళ్తే, పొద్దున్నే పాట రికార్డింగ్ అయింది కదరా, మళ్ళీ ఎందుకు వచ్చావు అన్నాడు. ఎవరో ఆర్ఆర్ చేస్తున్నాడు. అదే ఆ పాట చూపిద్దామని. ఏ పాట చూపిస్తావు? అదే పొద్దున్న రికార్డింగ్ అయింది. చూపించినప్పుడే అప్పటికే థ్రెడింగ్ ఏం చేసి పెట్టాను ప్రొజెక్టర్లో, లైట్లు ఆఫ్ చేశాను. సైన్ చేసేసరికి వేస్తే ఆర్కెస్ట్రా వాళ్ళంతా, ఏంటి పొద్దున్నే కదా మేము వాయించాము, ఇదేంటి ఇలా ఎలాంటి కోకొల్ల ఇన్సిడెంట్.
అవును, మీ జ్ఞాపకాలే మీకు చాలా బోల్డంత కొండంత ధైర్యం, స్ఫూర్తి.
అదే చూశారు కదా, జ్ఞాపకాలే ఆహారం.
ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి సార్? ఒకటి పొలమారిన జ్ఞాపకాలు,
ఆకుపచ్చ జ్ఞాపకాలు, మాట్లాడే జ్ఞాపకాలు.
ఇవన్నీ మీకు జరిగినవన్నీ మీరు బంధించి అందంగా
ఏమీ లేదండి, ప్రతి వాళ్ళ జీవితంలోనే ఉంటాయి. మనకు కొంచెం పేపర్లో పెట్టడం వచ్చు కాబట్టి అది పుస్తక రూపంలో వచ్చింది. కొందరికేమో రాలేదు, అంతే. మీకెన్ని ఉంటాయి బోల్డు. అలాగా
ఉంటాయి సార్. కానీ జ్ఞాపకాల గురించి మీకు జ్ఞాపకాలు ఎంత ఆనందమో నాకు జ్ఞాపకాలు ఎంత బరువు సార్. ఎందుకంటే జ్ఞాపకాల్లో మేము వర్తమానం మర్చిపోతామని ఒక దిగులు.
నేను మొత్తాన్ని మర్చిపోవడం నాకు ఇష్టం.
ఓ, అది మీకు అది బాగుంది సార్. సార్, రమణ ఆశ్రమంలో మహర్షుల వారితో మీ అనుబంధం, ఎందుకంటే రాజా సార్ కూడా రమణ మహర్షి గారి పాటలు ఆయన చేయించినా కూడా పాడించిన స్టేజ్ మీద ఒక పాటతో మొదలు పెడతారు ఆయన పాట కచేరీలన్నీ కూడా. జననీ జననీ జగం నీవే జగత్కారణియే తరర, కళ్యాణ రాగం.
జనని, అవునండి.
సో మీ ఆధ్యాత్మిక ప్రయాణం ఏంటి సార్? ఒకవైపు ఇంత చమత్కారం, ఇంత అసలు కదిలిస్తే ఇలా నవ్వించే పంచులు పడుతున్నాయి దానిచి, ఇంకోవైపు మీరు ఇలా ఆశ్రమాలకు వెళ్తారంటే అర్థం కావట్లేదు. అంటే బొమ్మ ఏమిటి సార్ మీ లోపల మదనం ఏమిటి ఆశ్రమానికి వెళ్ళడానికి?
ఏమీ లే, పైకి ఎలా ఉంటానో లోపల వేరే విధంగా ఉంటాను. అంతే. మీకు సింపుల్గా చెప్పేశాను మీకు పల్లవిలో ఫస్ట్ లైన్ లాగా. పైకి ఉండేది వేరే అండి, లోపల వేరే.
బహుశా ఎప్పుడు మీరు ఎన్నిసార్లు చెప్పారో తెలియదు సార్, మీ శ్రీమతి గారి పాత్ర మీ జీవితంలో, వారు వెళ్ళిపోయాక మీ బాధ.
నా గురించి తనకి ఏమీ తెలియదండి, ఏమీ తెలియదు. ఎవరన్నా నా కోసం వచ్చారనుకోండి, సినిమాకి ఎడిటింగ్ ఉంటుంది, డబ్బింగ్ ఉంటుంది, ఆర్ఆర్ ఉంటుంది, షూటింగ్ ఉంటుంది, ఇన్ని ఉంటాయి కదా. తనకేమీ తెలియదు. ఎవరు వచ్చినా సరే నా గురించి అడిగితే బయటికి వెళ్ళారండి అంతే.
అని చెప్పేసేవారు.
ఏమి ఎక్కడికి వెళ్ళాను, తిరిగి వచ్చే వరకు నేను ఎక్కడికి వెళ్ళానో తను చెప్పను కదా. అలాగే నేను బయట అవుట్డోర్ వెళ్ళాను అనుకోండి షూటింగ్కి, తను ఫోన్ చేయడం కానీ ఏమీ చేయదు. నెల రోజుల తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాకనే నాతో మాట్లాడేది. ఈ లోపల ఫోన్లు గిల్లు ఎప్పుడు తను చేసిన గుర్తులు లేవండి. ఇది తన క్యారెక్టర్.
మీ వరకు అది స్వేచ్ఛ కదా సార్, చాలా స్వేచ్ఛ. అంటే ఒకలా చూస్తే మీకు బోల్డ్ అంతా, మీరు చాలామందిని కలుస్తారు, బోల్డ్ పనులు ఉంటాయని. మీ పిల్లలు సార్ మీ బాణీలోకి మీ
లేదండి, మా పిల్లల్ని వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే తనలాగే నాన్నగదిలోకి వెళ్ళకండి, ఎప్పుడు ఏదో పని చేసుకుంటూ ఉంటారు, ఇలాగా వాళ్ళు అలాగే అలవాటు చేసింది. వాళ్ళు వాళ్ళ అమ్మలాగే ప్రవర్తిస్తారు. నా జోలికి ఏ లేదు,
సినిమా ఇండస్ట్రీతో సంబంధాలు లేవు అసలు అది. మరి వంశీ గారు ప్రపంచంలో ఇప్పుడు ఎవరున్నారు
ఎవరు లేరండి, ఎవరు లేరు.
అంటే లవ్ భౌతికంగా ఒక వ్యక్తిగా కాకపోయినా మీకు స్ఫూర్తి రోజు పొద్దున్న లేస్తే ఇవాళ ఏమిటి నా పని, ఇవాళ ఏం చేయాలి అనే ప్రశ్నకి మీరు ఏం సమాధానం చెప్పుకుంటారు?
ఇంక ఏం చేసినా నాకు నేనేనండి. ఇంకా మా పిల్లలు కానీ నా వైఫ్ కానీ వాళ్ళెవరో ఇక్కడికి ఇన్వాల్వ్ అయ్యి ఏమి చేసేది ఏమి ఉండదు, ఏమి లేదు.
మరి వంశీ గారు ఇప్పుడు మీరు 2 సినిమాలు తీయబోతున్నారని వినికిడి. ఫ్యాషన్ డిజైనర్ మీరు అనుకున్న స్థాయిలో విజయవంతం కాలేదు.
ఎట్టి పరిస్థితులు కాల
మరి దానికి ఏమన్నా బేరీజ్ వేసుకుని చూసారా, ఎందువల్ల ఇది వర్కౌట్ అవ్వలేదు, హిట్ అవ్వలేదని?
100% నేను చూశానండి. ఎందువల్ల అవ్వలేదు కూడా నాకు అర్థమైంది, అవ్వకపోవడం కరెక్ట్ అని కూడా అనిపించింది.
ఇప్పుడు మరి రాబోయే సినిమాలు ఏంటి సార్ కథాంశాలు?
అంటే ప్రతివాడు కూడా బాగుంటుంది రేపు పొద్దున్న నా సినిమా అనుకునే చేస్తాడు కదండి, బాగోదని ఎవరు చేయరు.
అవునవును.
రేపు సినిమా డెఫినెట్గా బాగుంటుంది అనే నమ్మకంతోనే నేను మొదలున్నాను.
ఈ సినిమాలో ఎవరు సార్ తారాగణం? ఎలాంటి కళ్ళు కనిపిస్తాయి?
అక్కడి దాకా రాలేదండి, ఇంకా ఆ కథ జరుగుతూ ఉందండి.
ఇంకా రాలేదు. తెలిసిన మొహాలు ఉంటారని ఆశిస్తున్నాం, తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు
అంటే తెలిసిన ముఖాలు ఏవో మరీ స్టార్స్ అలాంటి వాళ్ళు ఉండరు, ఈ పాపులర్ కమెడియన్స్ వాళ్ళు ఉండరు నా సినిమాలోనే. తర్వాత వాళ్ళు పాపులర్ అవ్వచ్చు, అది వేరే సంగతి, ఉండరు. ఒక మోస్తరు మనుషులతోనే వెళ్తుంది. ఇప్పుడు ఏప్రిల్ 1 విడుదల ఉంది, ఎవరున్నారు? అవును వాళ్ళు దృష్టిపడ్డారు ఉంది, ఎవరున్నారు?
ఎవరున్నారు? అవును.
గోపి గోపిక గోదావరి ఉంది, ఎవరున్నారు? అలాగే నాకు ఆర్టిస్టులే వాళ్ళు, బట్ పాపులర్ పీపుల్ ఉంటారండి. అలాంటి వాళ్ళతోనే నాకు సినిమా పండుద్ది, లేదా ఫ్లాప్ అవుద్ది.
వంశీ గారు, మీరు మంచి భోజన ప్రియులు. మరి మీకు ఇష్టమైన భోజనాలు ఎలాంటి ఆహార పదార్థాలు?
అన్నీనండి, ఇక్కడ నేనే చేస్తాను.
మీకు వంట బాగా వచ్చైతే?
పర్లేదండి, నేను చేసే వంటలు పట్టుకెళ్ళడానికి ఆడవాళ్ళే వస్తుంటారండి.
అవునా? రాజా సార్తో మళ్ళీ మీ ప్రయాణం మళ్ళీ పునఃప్రారంభించే అవకాశం ఉందా?
ఏమో తెలియదండి, తెలీదు మరి, ఏమో తెలియదండి. ఆయనైతే నేను ఎప్పుడు సినిమా వెళ్ళినా ఆయన రెడీ, అది వేరే సంగతి. ఇక్కడ చూసుకోవాలండి, ఆ బడ్జెట్లు అవన్నీ పూర్వంలా లేవు, బాగా పెరిగిపోయినాయి. మరి ఇక్కడేమో నాకు అది అందుకోగలనా అనే రేంజ్కి నేను ఆలోచిస్తాను.
అవును, అదొక చాలా పెద్ద. సార్, ఎవరు ఇతర సంగీత దర్శకులు మిమ్మల్ని ఆకర్షించలేదా? అంటే ఇష్టపడిన వాళ్ళు ఇతరులు ఉన్నారా, ఇతర సంగీత దర్శకులు?
లేదండి, నన్ను చాలామంది గౌరవిస్తారండి. కీరవాణి గారు, లేకపోతే మన మణిశర్మ, వీళ్ళందరికీ నేనంటే చాలా గౌరవం.
అలా కాదు, మీకు వాళ్ళంటే ఇష్టం, వాళ్ళ పాటలు.
అయ్యో అవునండి, నాకు ఇప్పుడు ఇళయరాజా ప్రస్తావన మీరు తీసుకొస్తున్నారు కాబట్టి అదే మాట్లాడుతున్నాను.
అంటే ఇది ఒక తిరుగులేని ఒక ఎవర్ గ్రీన్ కాంబినేషన్గా నిలబడిపోయినారు.
అవునండి, ఇప్పుడు హైదరాబాద్ శంకర్ గారు ఉన్నారండి. మనుషులు మట్టి బొమ్మల్లో ఎంత మంచి పాట అండి అది. మనుషులు మట్టి బొమ్మల సినిమాలో ఆ పాట మీకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వినిపిస్తాను. ఎంత చక్కని పాట అండి అది. మహానుభావులు ఉన్నారండి, బి శంకర్ కదా ఆయన పేరు, ఎంత.
అవును
అలాగే కోదనపాండి గారి ఎన్ని మంచి పాటలు ఉన్నాయండి, ఉన్నాయండి చాలా.
అవునవును.
టి చలపతిరావు గారి ఎన్ని మంచి పాటలు ఉన్నాయి. ఇంకా రాజేశ్వరరావు గారి మాట్లాడక్కర్లా, బాపు గారు వీరభక్తులు ఆయనకి.
అమ్మో అసలు.
ఇలాగా మామ మాదేవన్ గారు ఇలాగండి.
ఏ రచయితకైనా బాపు గారి బొమ్మ పడాలి అనే ఒక కోరిక ఉంటుంది కదా సార్.
అవునండి.
బాపు గారితో మీ అనుబంధం?
ఎలా అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ఒక్క బొమ్మ బాపు గారికి ఇస్తే నా జన్మధన్యం అని ఫీల్ అయ్యాను నేను. నా మొట్టమొదటి కథకే బాపు గారు బొమ్మ వేశారండి. అది ఇందాక చెప్పాను చూసారా, ఒక కాంట్రవర్సీ వచ్చి ఆపేశారనని. అప్పుడు బాపు గారు బొమ్మ కూడా అయిపోయింది. అయితే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, బాపు గారి జీవితంలో ఆయన జీవితం మొత్తం మీద ఏ రచయితకి వేయలేని బొమ్మలు నాకే వేశారండి. 450 బొమ్మలు, 450, 500 బొమ్మలండి.
నా మొదటి సినిమా నుంచి మొన్నటిదాకా ప్రతి సినిమా లెటరింగ్ టైటిల్ ఆయనే రాశారు. 450 పైన బాపుగారు బొమ్మలు వేశారండి నా ప్రతి కథకి. ఇప్పుడు నేను రేపు కథ రాస్తే ఇప్పుడు బొమ్మ ఎవరు రాస్తారు అనే పరిస్థితి నాది.
దిగులు. అవును.
ఇప్పుడు పసలపూడి కథలు ఉన్నాయండి, 72 కథలు, 72 కథలకి 72 బొమ్మలు ఆయనే. దిగువ గోదావరి కథలు 52 కథలు, 52 బొమ్మలు ఆయనే. ఇలాగ ఇంకో ఆకుపచ్చని జ్ఞాపకం ఉందా మీకు చూపించాను, ఆ కథలన్నీ ఆయనే. ఇలాగా కోకొలలండి నా దగ్గర అన్నీ బాపుగారే. ఆయనకి నేనంటే అంత ఇష్టం అండి. నువ్వు ఎందుకు ఏంటంటో పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తుంటావు అప్పుడప్పుడు, నువ్వు కథల మట్టుకు అన్నీ మంచిగా రాస్తుంటావే అని తిట్టిన సందర్భాలు చాలా ఉన్నాయండి.
ఆహా, ఏ పిచ్చి పిచ్చి సినిమాల గురించి అన్నారు ఆయన? అంటే ఆయనకేం నచ్చలేదా అని?
అంటే మరి నేను అన్నీ మంచి ఏం తెలియదుగా. ఇప్పుడు ఓ రోజు నేను ఫోన్ చేశానండి, ఒక 2 నిమిషాలు తిట్టాలనుకుంటున్నాను, మరి భరిస్తారా ఎలా సార్? చెప్పండి సార్. ఇప్పుడేనండి మీ కథ చదివి రమణ గారు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని వెళ్ళారు. మీ కథకనే బొమ్మేస్తుంటే వచ్చి చదివి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకెళ్ళారు రమణ గారు. ఇంత బాగా రాసే మీరు ఏంటి అంటే పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తున్నారు ఒకసారి. లేదు, మనసు పెట్టుకుని కథ రాయండి, అది సినిమా తీయండి, డెఫినెట్గా బాగుంటుంది అన్న సందర్భాలు ఉన్నాయండి ఆయన. అలాగే ఏ కథకు ఆయన బొమ్మేస్తున్నారో కూడా మీకు చూపిస్తున్నా కదా. ఇలాగా బాపు గారు, విశ్వనాథ్ గారు, వీళ్ళందరికంటే భారతీరాజా గారు, వీళ్ళంతా నా గురువులండి, గుర్తులు.
మీరు పోస్టర్ డిజైనింగ్ కూడా మీరే చేశారు కదా సార్, సాగర సంగమం అని అంటారు.
ఆహా, ఏడిద నాగేశ్వరరావు గారు ఈ సినిమాకు పనిచేయవయ్యా అన్నారండి సాగర సంగమం టైంలో. అప్పుడు నేను డైరెక్టర్ అయిపోయాను, మంచిపల్లకి తీసేసానండి. ఈ సాగర సంగమం తర్వాత సినిమా సితార నేను డైరెక్ట్ చేయబోతున్నాను. వాళ్ళ షూటింగ్ దగ్గరికి వెళ్ళలేను. వాళ్ళ వెళ్తే కమలాసనం గారు ఆ నూతి మీద తిరుగుతా పాట, ఆ వాళ్ళ షూటింగ్ తకిట తదిమి తకిట తదిమి తందాన పాట ఉంది కదా.
తందాన, అవును.
ఆ వాళ్ళు ఏడు చేశారు, నువ్వు ఈ సినిమా పనిచేయవయ్యా అంటారు. ఏం పని చేస్తానండి, సగం సినిమా అయిపోయింది ఇక్కడ అంటే, పోస్టర్ డిజైన్లు చేస్తావు కదయ్యా, వెళ్ళి గంగాధర్ దగ్గర కూర్చొని చెయ్యి అన్నారు. అప్పుడే కొన్ని డిజైన్లు చేశానండి. సీతాకోక చిలక కంటే మొత్తం చేశాను. సీతాకోక చిలక, శంకరాభరణం, తయారమ్మ బంగారు, వీటన్నిటికీ కంప్లీట్గా వర్క్ చేశానండి. అంటే పేరు నాది ఉండదు, పబ్లిసిటీ ఆర్టిస్ట్ పేరు ఉంటుంది, కంపోజ్ చేసేదంతా మనమే.
మరో కాలక్షేపం ఎలాగో మీ యూట్యూబ్ ఛానల్ చాలా తొందరగా పుంజుకుంది సార్, చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. కారణం ఏంటి సార్ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి?
ఏంటంటేనండి, యూత్కి నేను చాలా చెప్పాల్సింది ఉంది, యూత్కి నేను చెప్పాల్సింది చాలా ఉందండి. అందుకోసమని ఛానల్ పెట్టడం జరిగింది. అలాగే నేను తీసిన సినిమాలు అయ్యి వీళ్ళు ఇప్పుడు వాళ్ళు చూడలేదు చాలామంది. ఆ సినిమాల వెనక, ఆ తెర వెనక కథలు కూడా చెప్పాలనుకుంటున్నాను.
ఇందులో పెట్టబోతున్నారు.
అది కాకుండా యూత్ చెప్పాల్సింది చాలా ఉందని చెప్పాను కదా, ఆ చెప్పే ప్రయత్నమే ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం అండి.
బాబు, ఇన్ని జ్ఞాపకాలు మీ మనసులో, మీ మెదడులో, ఈ పుస్తకాల్లో అలా నిక్షిప్తమై ఉన్నాయి. ఎంత ఎంత గొప్ప సంపద ఇది రాబోయే వాళ్ళకి సార్. అయితే మరి తర్వాతి సినిమాల కథాంశాలన్నీ ఇప్పుడు మీరు హిచ్కాక్ లాంటి సినిమాలు రాశారు, తీశారు, చాలా పవర్ఫుల్ విమెన్ మీద రాశారు, తీశారు, అలాగే సున్నితమైన కథలు రాశారు. ఇవన్నీ ఇప్పుడు మీ మనసు ఎటువైపు వెళ్తుంది? ఇప్పుడు అంతా స్మగ్లర్లు, అలాగే మాఫియా, ఇంకా ఏం చెప్పాలి, గోల్డ్ ఫీల్డ్స్ రాజ్యం ఏలుతున్న ప్రపంచంలో ఉన్నారు మీరు. మనందరం అదే ప్రపంచంలో ఉన్నాం.
ఇప్పుడు నేను తీసే సినిమాలు హృదయం ఉన్న కథలండి, మిమ్మల్ని స్పందింపజేస్తాయి. అంశం ఏదైనా మిమ్మల్ని స్పందింపజేయడం జరుగుద్ది. అలా స్పందించిందే అద్భుతమైన సినిమా అవుద్ది. అలాంటి ప్రయత్నం నేను చేస్తున్నా. గొప్ప స్పందన మీకు కలిగి తీరుతుంది, అంతే.
మేమందరం 1000 కళ్ళతో, వీలైతే పెద్ద పెద్ద కళ్ళతో, ఇంకా వీలైతే భానుప్రియ గారి లాంటి కళ్ళతో, అలాగే వేల చెవులతో ఎదురు చూస్తూ ఉంటాం సార్ వంశీ గారు మీ తదుపరి చిత్రాల కోసం.
Thanks అండి, thank you, thank you very much.
మిమ్మల్ని విసిగించి ఉంటే మమ్మల్ని క్షమించేసేయాలి,
అబ్బాయి ఎప్పటికీ కాదండి, అర్ధరాత్రి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను.
అంతేనా? Thank you so much sir.
Thank you.
చాలా అందంగా తీర్చిదిద్దారు మీ ఈ వర్కింగ్ స్పేస్ని. ఇష్టమైన రెండు రంగులు పెట్టి నలుపు అలాగే ఎల్లో కొట్టొచ్చినట్టు వంశీ గారి స్టాంప్ కనిపిస్తోంది ఇక్కడ.
మీరు కింద నుంచే మొదలవుద్దండి, అది కింద నుంచే.
అవును, ఈ రైలు కూడా మీకు ఇష్టం కదా చాలా?
అది కాదండి, ఇక్కడ పాడి రవి అని ఒక రైల్వే ఆఫీసర్ అండి, చాలా పెద్ద ఆఫీసరు. అది నాకు ఆ సిగ్నల్ ల్యాంప్ ఇప్పుడు లేదు కదా, ఒక చిన్న స్టేషన్లో ఎక్కడో ఉంటే నా కోసం పట్టుకొచ్చారండి ఆయన.
అవును.
అలాగే ప్రపంచంలో మొట్టమొదటి ట్రైన్ అండి ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ కూడా ఉంటుంది చూడండి, ఇవన్నీ ఇక్కడ కూడా ఉంటాయి. అక్కడ అక్కడక్కడ
రైల్లో మీకు చాలా జ్ఞాపకాలు ఉండుంటాయి అయితే, ప్రయాణాలన్నీ ఇప్పుడు రైల్లోనే కదా.
అద్భుతమైన జ్ఞాపకాలండి, మామూలు కాదు. మా బలభద్రపురం అంటే మా గ్రాండ్ మదర్ ఊరు. ఆ స్టేషన్లో రాత్రి 9 గంటలకు ఎక్కితే తెల్లవారుజామున ఎప్పుడో ఆగేది అన్నవరం స్టేషన్లో. అలా ఎన్నో ప్రయాణాలు, అదంతా ఆ జర్నీయే ఒక పెద్ద ఎపిసోడ్ అవుద్ది మీకు.
మళ్ళీ మిమ్మల్ని వచ్చి ఒకసారి పలకరించి రైల్లో కథలని చెప్పి రైల్లో జ్ఞాపకాల గురించి మీ చేత బోల్డ్ విషయాలు చెప్పించుకుని వినాలని సార్.
తప్పకుండానండి. నేను మామూలుగా కాదు, మీరు రెప్పార్పకుండా అంత గొప్పగా నన్నే చూస్తూ ఆ కథలు వింటారు మీరు. అలాంటి కథలు నా దగ్గర ఉన్నాయి.
తప్పకుండా.
Thank you అయితే.
ధన్యవాదాలు సార్. నమస్కారం.
నమస్తే.